మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా శత్రువులు పెరుగుతున్నారా, పెంచుకుంటున్నారా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో Jagan Vs Balineni, మధ్యలో చెవిరెడ్డి అన్నట్టుగా ఒక ఇష్యూ. అది కూడా ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు సెకీతో కుదుర్చుకున్న ఒప్పందానికి సంబంధించి ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు కానీ, దానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇచ్చిన కౌంటరు, మళ్ళీ దానికి ఈయన ఒక రిప్లై కౌంటరు, మొత్తం వ్యవహారం చూస్తూ ఉంటే నాకు తెలియకుండా మంత్రిగా నేను ఆ శాఖ బాధ్యతలు నిర్వహించారు కానీ మొత్తం అంతా పైన ఉన్న పెద్ద మంత్రి గారే చూసుకున్నారు అంటే ఖచ్చితంగా అది పెద్ద మంత్రి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆయన ఉన్నారు కాబట్టి ఆయనే మొత్తం ఈయనకి తెలియకుండా మొత్తం అంతా చేసేసారు అనేది. ఈ వ్యవహారంలో ఈయన తప్పుకుంటున్నారా, తప్పించుకుంటున్నారా? మొత్తం ఈయన కూడా మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అంటే బాలినేనే ప్రకాశం జిల్లాలో అనుకుంటే ఇప్పుడు ఆయనే కొత్త వివాదాన్ని తెచ్చి ఆయన తలపై తన తల మీద పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి తల మీద. ఏం జరగబోతుంది ఈ అంశానికి సంబంధించి ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, అంటే బాలినేని పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకటి అయితే, ఇప్పుడు ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా కనీసం తనకు ఆయన ఒక మాట కూడా అన్నారు, అర్ధరాత్రి లేపి నన్ను సంతకం పెట్టమంటే ఆ సెక్కి ఒప్పందానికి సంబంధించి నేను పెట్టలేదు, నాకు మా పిఎస్ ముందే చెప్పారు ఆ వ్యవహారంలో. అసలు అప్పుడు ఏం జరిగింది అనుకోవాలి, ఇప్పుడు ఏం చెప్తున్నారు ఆయన?
ఆయన చెప్పేదంతా ఆయనకే ఒక గందరగోళంగా ఉంది. అనేక సార్లు వచ్చాడు, శ్రీకాంత్ వివరించాడు అని ఆయనే చెప్తున్నాడు. మళ్ళీ నాకేం చెప్పలేదని ఆయనే చెప్తున్నాడు. ఫస్ట్ ఏమో నాలుగైదు సార్లు వచ్చాడు, దాని గురించి చెప్పాడని ఆయనే చెప్పాడు.
అవును.
మళ్ళీ నాకేం చెప్పలేదని ఆయనే చెప్తున్నాడు. ఈ రెండిట్లో ఏది ఫ్యాక్టు? బేసిక్గా ఏం చెప్పకపోతే శ్రీకాంత్ అన్నిసార్లు రానక్కర్లేదు కదా.
అవును.
రెండవది, క్యాబినెట్లో అప్రూవల్ జరిగేటప్పుడు దానికి ముందు రోజున వచ్చారు సంతకం పెట్టమని. క్యాబినెట్లో పెట్టడం కోసం సంతకం పెట్టమంటారు,
అవును, అంతే.
అంతేగాని విడిగా సరదాగా ఈయన సంతకం లేకపోతే రే దేశం ఏమో అయిపోద్దని కాదు కదా.
అవును.
రెండో మూడోది ఏంటంటే అదేం బూతు పని కాదు, అసభ్యమైన పని కాదు. ఏదో మీడియా రాసేస్తుంది కాబట్టి అదేదో ఇది ప్రపంచంలో ఎక్కడో ఏదో జరిగితే మనకి ఎక్కడ చించేసుకుంటాం తప్పించి ఏం పీకుతున్నది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
పదిహేను వందల కోట్ల
అమెరికాలో ఏం జరుగుతుంది? ఎవడో కేసు వేసాడు. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వేసాడు రాజ్యాంగం మీద పిటిషను. వేస్తే సుప్రీంకోర్టు ఏం చేసింది? విచారించి ఆ తర్వాత దానికి తీర్పు ఇచ్చింది.
అవును.
ఎప్పుడో పిటిషన్ వేస్తే ఇది అట్లాంటిది. ఎవడో ఒకటి పిటిషన్ వేసాడు, ఇచ్చేసినట్టు అడి ఆధారం అక్కడ కోర్టుకు చూపెట్టలా, కోర్టు ఏం శిక్షలు వేసేయలేదు. ఈ లోపుగానే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకునేసేటటువంటి పరిస్థితి. మన దేశంలో మేధావి వర్గాలు ఎదురోడు భుజాలు తడుముతుంటారు.
అవును.
బేసిక్గా అదాని ఏం బూతు పని చేయలే, లేకపోతే సెకి ఏం బూతు పని చేయలేదు.
అదేలేండి. అవును.
బేసిక్గా ఏంటి, కరెంటుకి ఒప్పందం.
అవును.
ఇప్పుడు మనం ఏం పెడుతుంటాం, దాని పేరేంది వాడుతుంటాం కదా, Speed of doing business అనే పదం ఏం చెప్తున్నాం?
unit.
నలభై ఎనిమిది గంటల్లో అనుమతులు ఇస్తామని చెప్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అవసరమైతే ఇరవై నాలుగు గంటలు ఇస్తామని. వీళ్ళు ఎప్పుడో speed of doing business begin చేసాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఏడు గంటల్లోనే ఇచ్చేసాడు అనమాట.
అదే కదా,
అంతే కదా. సరే, దానికి మళ్ళీ సాక్షి భుజాలు తడుముకుని లేదు ఇది రెండున్నర నెలలు పట్టింది, లేట్ ఎందుకు చేయాలి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇవాళ దాకా కరెంట్ ఉత్పత్తి వచ్చేటప్పటికి ఒక మన కరెంటు కొంటున్నది ఇదివరకు మూడున్నర, రెండున్నర, నాలుగు, రెండున్నర లోపు లేదు కదా అసలు కరెంటు, పైన ఉంది.
అవును.
పైన అంత రేంజ్లో కరెంటు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏం చేయాలి? తక్కువ కొత్త అంటే వద్దులే ఇంకా తక్కువ కొత్తవి నేను ఆలోచిస్తా అంటారు. ఇప్పుడు సెకి ఇంతకుముందు మనకి ఎంత ఇచ్చింది, ఇప్పుడు ఎంత ఇస్తానంటుంది.
అదే
సెకీ వాడు ఎవరి నుంచి ప్రొడక్షన్ చేసుకుంటే మనకేంది?
అదే
వాడు అదానీ చేసుకుంటాడా, అప్పారావు చేసుకుంటాడా, రామారావు చేసుకుంటాడా, ఎవడు చేసుకుంటే మనకేంది?
అదే కదా.
మన కరెంటు మనకు వస్తుంది, రెండున్నరకు వస్తుంది. రెండున్నరదైనా తీసుకోవాలి, మూడున్నరదైనా తీసుకోవాలి, రూపాయిన్నరదైనా తీసుకోవాలి. తొమ్మిది రూపాయలకు కూడా తీసుకున్న రోజులు ఉన్నాయి. ఎందుకు? ఎమర్జెన్సీ అవసరమైంది. దీనికి లాంగ్ స్టాండింగ్ వ్యూ. ఇప్పుడు రూపాయిన్నరకే అంబానీ తెచ్చిస్తానంటే వద్దు అంటే తప్పు.
అవును. అవును.
ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే ఎంతసేపటికి కూడా ఇంకా ఓ లక్ష రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు, ఈ లక్ష కోట్లు అనేది ఒక పెద్ద ఊత పదం అయిపోయింది. ఇదివరకు లక్ష కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పు, ఇది జగన్మోహన్ రెడ్డికి పెట్టుబడులు. చివరికి ఎంత తేలింది అది? పదమూడు వందల కోట్లు, పదిహేను వందల కోట్లు, అది కూడా పెట్టుబడులకు సంబంధించి అని తేల్చారు. నెంబర్ వన్. అంటే అప్పుడు దొంగ మాటలే.
అవును.
అట్లాగే అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు, పదిహేను లక్షల కోట్లు, తర్వాత ఏం తేల్చారు మొన్న కూడా ఏడున్నర లక్షల కోట్లు. తర్వాత మళ్ళీ అబ్బాయి బిల్లులు కూడా రాసుకోండి అందులో.
అవును.
అంటే మనం ఒక బురద వేసి పడేసేసి దానికి అనుగుణంగా ఒకటి అల్లుతున్నాం. ఇప్పుడు ఇందులో ఉంది మూ రెండు పాయింట్లు ఒకటి చెప్పండి. మోడీ కంటే గొప్పోడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఈ పేపర్లను నేను రాస్తున్నాయి, అదానీ అనేటటువంటి వాడు మోడీ పెట్టని రాస్తున్నాయి. అంటే మోడీ అదానీని పంపిస్తే మోడీని కాదని చెప్పి డబ్బులు తీసుకునే దమ్ము ఉంటుందా జగన్మోహన్ రెడ్డికి? లేదు. మోడీ ఈ జగన్మోహన్ రెడ్డి వద్దంటే ఇక్కడ లంచాలు అడిగితే ఇంకో చోటకి బోడా అదాని, ఇంకో చోటికి బోడా, పక్కన ఉంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు బోడు, ఇక్కడికే వచ్చేందుకు పెట్టాలి, ఇక్కడ ఏం అదనంగా ఉంది మనకి?
అవును.
రాజస్థాన్కి పోతే ఇంకా కుప్పలు తెప్పలు తెచ్చుద్ది. లేదు బీజేపీ పాలిత రాష్ట్రాలు ఒరిస్సాకు పోతే కుప్పలు తెప్పలు వస్తుంది అక్కడ. మరి ఇక్కడికే వచ్చి పదిహేడు వందల యాభై కోట్లు జగన్కి ఎందుకు లంచం ఇవ్వాలా? నాకు అర్థం కాలే.
అదే కదా, డబ్బులున్నవాడు ఎక్కడైనా చేసుకోవచ్చు వ్యాపారం, ఎక్కడే చేయాలని రూలే ఉంది.
అంతే కదా
ఈ రాష్ట్రం కాబట్టి ఇంకో రాష్ట్రం.
అది వ్యాపారం చేసేవాడికి అందులో అతను చేస్తుంది పెట్టుబడి.
అవును, పెట్టుబడి.
పెట్టుబడి పెడుతున్నటువంటి వ్యక్తికి లా బెనిఫిట్స్ ఇస్తానని ప్రభుత్వాలు పోటీ పడుతుంటే దాంట్లో అక్కర్లేదులే నాకు నాకు నువ్వు లంచం ఇస్తేనే నువ్వు పెట్టుబడి పెట్టిస్తాను అనే అంత స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఎదిగిందా? జగన్మోహన్ రెడ్డి ఎదిగాడా?
ఒకటి ఈ సెక్కీది లేదా అదానీది ఇదొక ఇష్యూ అయితే, ఇప్పుడు బాలినేని బయటకు వచ్చో, మొన్నటి వరకు ఆ పార్టీలో ఉన్న నాయకులు బయటకు వచ్చి jagan మీద ఈ అంశం మీద ఇంకా బురద జల్లే ప్రయత్నం, ఇంకా ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎందుకు జరుగుతుంది? బాలినేని ఇప్పుడు ఎందుకు వచ్చారు తెర మీదకి?
అది సహజం. బేసిక్గా అడుగుతారు మీడియా. నువ్వేగా ఇప్పుడు ఇదివరకు చేస్తేనేమో మంత్రులు తప్పు. ఇప్పుడు చూడండి, అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో చూస్తే అధికారి తప్పు అవుతుంది, మంత్రి తప్పు అవుతుంది, కానీ ముఖ్యమంత్రి ఎట్ట తప్పు అవుద్ది అని మాట్లాడారు కదా, గుర్తుందే?
అవును అవును.
చంద్రబాబు నాయుడుకి అయిన సంబంధం, ఆయన ఏమైనా సంతకం పెడతాడా? ఫైల్ లేదైనప్పుడు ఏది ఆ అలైన్మెంట్ అయినా చంద్రబాబు గారి మీద పెట్టిన కేసులు అన్నిట్లోనేమో అసలు బాబు ఎందుకు చూస్తాడు? ప్రతి ఫైలు ఆయన చూస్తాడా? ఆయనకేంటి సంబంధం?
అవును.
అధికారులే చూస్తారు, అసలు అధికారిని అరెస్ట్ చేయాలి తప్పించి అదేంటి సంబంధం అన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికినేమో మంత్రికి ఏంటి సంబంధం, ముఖ్యమంత్రికి ఏంటి, ముఖ్యమంత్రిదే సంబంధం కదా అంటున్నారు.
అవును.
నా దృష్టిలో అప్పుడైనా ఇప్పుడైనా ముఖ్యమంత్రికే సంబంధం, ఎందుకంటే డిసిషన్ మేకర్ ముఖ్యమంత్రి ఫైనల్గా. కింద ఇదంతా కూడా సిగ్నేచర్స్ అనేటటువంటిది ఓ రకంగా చెప్పాలంటే షూరిటీ సంతకాలు లాంటివి అవన్నీ కూడా.
ఆ శాఖ మంత్రిగా ఉంటే
ఇంకొకటి, అది క్యాబినెట్ నిర్ణయమా లేకపోతే ఏంటి?
అవును.
క్యాబినెట్ నిర్ణయం అయినప్పుడు ఇంకా దానికి ఎవ్వడు ఏం పీకేది లేదు. లంచం తీసుకున్నారా తీసుకెళ్ళి జైల్లో దొయ్యి చూపించు. వాడెవడో అక్కడ కోర్టులో వేసినటువంటి వాడు ఎవడది, అది పెట్టినటువంటి వాళ్ళు ఓపెన్ సొసైటీ అని ఉంటుంది అమెరికాలో. ఈ ఓపెన్ సొసైటీ అంటే సోరోస్ వాళ్ళకి సంబంధించినటువంటి అనుబంధ విభాగం. ఈ ఓపెన్ సొసైటీ ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఏ దేశాన్ని ఎలా శాసించాలో ఎలా పరిపాలించాలో అది డిసైడ్ చేస్తూ ఉంటుంది. అదే సోరోస్ గ్యాంగ్ చేసే పని. డీప్ స్టేట్ టీమ్ అంటాం. ఎఫ్బిఐ అయినా అక్కడ ఉన్నటువంటి సిఐఏ అయినా ఈ సోరోస్ బ్యాచ్ అయినా ఈ ఓపెన్ సొసైటీ ఇదంతా ఒక బ్యాచ్. ఆ ఓపెన్ సొసైటీ వాళ్ళు పెట్టించిన కేసు అది. ఆ ప్రాసిక్యూటర్ ఓపెన్ సొసైటీకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ ఆవిడ క్లియర్గా అందులో జనరల్ సెక్రటరీగానేమో కూడా చేస్తుంది.
అవును.
అంటే అదానీని దెబ్బ కొట్టాలన్నటువంటిది ఓపెన్ సొసైటీ వాళ్ళ పక్కా ఫీలింగ్ మొదటి నుంచి కూడా. భారతదేశాన్ని దెబ్బ కొట్టాలి అంటే ముందు ఉగ్రవాదంతో ట్రై చేశారు, వర్కౌట్ కాల. అలాగే రకరకాల కుంభకోణాలకి ట్రై చేశారు, రఫేల్ లాంటి వాటిలో వర్కౌట్ కావాలి. ఇప్పుడు అదాని అంటే ఇక ఆర్థిక మూలాలు దెబ్బతీయడం, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అదాని ఎదుగుతున్నాడు కాబట్టి మొగ్గలో తుంచేయాలి అన్నట్టుంది, అవ్వలేదు. ఇప్పటికి మానై కూర్చుంది, మానుని ఇప్పుడు పెకలించాలని చూస్తున్నారు. ఆ కుట్రలో మనోళ్ళందరూ పాత్రధారులు. ఇందులో పాపం ఆ బాలినేని ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏంటి, మోడీ ఏంటి, అలాగని లంచాలు తినరు అని నేను చెప్పను. అధికారుల రేంజ్లో ఉండాలా. అయితే అదానీలు అంబానీలు లంచాలు అడుగుతారని నేను అనుకోను. వాళ్ళ స్థాయి డిఫరెంట్గా ఉంటుంది. అంబానీలు, అదానీలు, హిందూజాలు, ఏది టాటాలు ఇట్లాంటి వాళ్ళని లంచాలు ఎవడు అడగడు నాకు తెలిసి.
అది.
అయితే గీతే ఏ పార్టీ ఫండ్ ఎలక్షన్స్ అప్పుడు కొంత పంపించమని అడుగుతారు, వాళ్ళే పంపిస్తారు, అసలు వీళ్ళు అడగక్కర్లేదు.
అవును.
వాళ్ళు వస్తే చాలు మొర్రు అంటారు తప్పించి వాళ్ళని లంచాలు అడిగి నువ్వు రాకపోతే కనుక, నువ్వు నాకు లంచం ఇవ్వకపోతే కనుక నేను నీ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేయచ్చు, నా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టద్దు అనే స్థాయిలో మనం ఉన్నామా? ఇప్పుడు ముంబైలో వాడు ఇచ్చాడంటే ఒక అర్థం ఉంది, ఎందుకు ఆల్రెడీ అది వెల్ సెటిల్డ్ స్టేట్ కాబట్టి అన్నట్టు.
అవును.
లేదా కర్ణాటకలో ఇచ్చాడన్నా, తమిళనాడులో ఇచ్చాడన్నా, తెలంగాణలో ఇచ్చాడన్నా ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
ఎందుకు? అక్కడ ఆల్రెడీ భారీగా వెల్ సెటిల్డ్ అయినటువంటి ప్లేసెస్ అన్నటువంటిది.
హ్మ్.
బట్ ఆంధ్రప్రదేశ్ కొట్టుకు చూస్తున్నాం మనం పక్కన ఇన్వెస్ట్మెంట్స్ కోసం.
అవును.
అట్టొచ్చేటప్పుడు నాకు లంచం ఇస్తే మాత్రమే నేను నిన్ను ఇన్వెస్ట్ పెట్టించుకుంటానని ఎందుకంటాడు ఎవడైనా? రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పెట్టుబడులు పెట్ట మొన్నటిదాకా ఏమన్నారు మీడియాలో?
హ్మ్.
ఐదు బేసులు పెట్టుబడి తేలేదు ఇదనేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు? రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఒప్పందాలు కుదిరినాయి అని చెప్తున్నారు.
హ్మ్.
అంటే రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినట్టే కదా.
అవును.
అంటే మనంతా ఏంటంటే దాన్ని ఏమంటారు, బూమ్ బూమ్ సీన్ లాగా నడుస్తుంది.
కానీ హ్మ్.
ఎంతసేపటికి డ్రమటైజ్ తప్పించి ప్రాక్టికాలిటీ లేదంతే.
ఇక్కడ అంటే బాలినేని వ్యవహారంలో చెవిరెడ్డి గారు అన్న మాటలే తీసుకుంటే స్వేచ్ఛ ఎక్కువిచ్చి తప్పు చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? ఈయన ఇప్పుడు ఈ విద్యుత్ శాఖ ఇష్యూ నడుస్తుంది కాబట్టి ఈ శాఖ మంత్రి వచ్చారు. రేపు పొద్దున ఇంకో శాఖ మంత్రి వచ్చి కూడా ఇలా మాట్లాడతారేమో, ఆయనకి తెలియకుండా క్యాబినెట్ కొన్ని నిర్ణయాలు తీసేసుకుంటున్నాయేమో ఆ శాఖలకు సంబంధించి అనిపిస్తుంది. ఎందుకు ఈ శత్రువర్గం అనేది పెరుగుతుంది jaganకి?
దా బాలినేని శత్రువర్గం కాదు, బాలినేని మొట్టమొదటి నుంచి కూడా సొంత పార్టీలో మరొక రఘురామకృష్ణరాజు.
మిత్రుడే.
ఆయన రఘురామకృష్ణరాజు బూతులు తిట్టేవాడు, ఈయన తిట్టకుండా jagan ఎప్పుడు చులకనగానే చూసేవాడు.
హుహు.
అది ఓపెన్ సీక్రెట్. అతను ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టాడు jaganని.
హ్మ్. హ్మ్.
Jagan వాస్తవంగా తన జీవితంలో షర్మిలతో కూడా ఇంత ఇబ్బంది పడి ఉండడు.
అదే కదా!
ఇది ముఖ్యమంత్రిగా ఉండగా ముఖ్యమంత్రిగా ఉండగా షర్మిల కూడా ఇంత ఇబ్బంది పెట్టలేదు కదా.
హ్మ్. అలాగని ఆయనకి ఈయనేం తక్కువ చేయలేదు. ఆయన మంత్రి పదవి కావాలని ఏదైనా తక్కువ చేయలేదు అనుకుంటా.
ఆయన అడగండి ఆ మాట ఏమంటాడు?
లేదంటే అన్న చేశారు. హ్మ్.
ఆఫ్టర్ ఆల్ మధ్యలో రెండున్నర ఏళ్ళకి తీసేశాడు కదా, అది కదా కడుపు అంతా.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు ఆయన కంటిన్యూ చేస్తుంటే ఒకటి ఉండేది బేసిక్గా.
హ్మ్. హ్మ్.
సమస్యల్లో ఏంటంటే ఆయనది ఒక ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క యాంగిల్ ఉంటుంది.
హ్మ్.
ఆయన యాంగిల్ అయినా మనం తప్పు పట్టాల్సిన పనేం లేదు.
లేదు. హ్మ్.
అతని ఆస్పెక్ట్ ఏంటంటే నేనే నా స్థాయే వేరు, ఆఫ్టర్ ఆల్ jagan అనే రూట్లో ఆలోచిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే.
ఆఫ్టర్ ఆల్ jagan ఎంత, అదా వీళ్ళంతా ఎంత, నాకు రాజశేఖర రెడ్డి నుంచి పరిచయాలు ఉన్నాయి, నా వల్ల ఇప్పుడు కొంతమంది నాయకులు ఆ మెంటాలిటీ ఉంటుంది, నా వల్ల jagan గెలిచాడని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉండేటటువంటి వ్యక్తికి ఏముంటుంది?
హ్మ్.
ఇంకోటి అతనికి ఇప్పుడు ఒక పని పని ఉందండి మంత్రిత్వ శాఖకు సంబంధించి, ఆ మంత్రి తను హోంవర్క్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రతి మంత్రికి అన్నీ తెలియవు.
అవును.
తన దగ్గరకు ఒక ఫైల్ వచ్చి సంతకం పెట్టమన్నారంటే ఏంటి అని అధికారిని అవసరమైతే పిలిపించుకుని కూర్చుని వివరాలు తెలుసుకుని ఫైనల్గా అయితే మంత్రి ముఖ్యమంత్రిని కాదని వెళ్ళే సీన్ ఏమి ఉండదు ఏ విషయంలోనైనా సరే.
హ్మ్. ఉండదు. హ్మ్. హ్మ్.
అయితే ఇతను అట్లాగా ఇప్పుడు తను ఏదో అన్నాడు కదా, నేను సంతకం పెట్టాను, డిసెంట్ రాయాలి, నీకు నచ్చలేదు, అసలు దీనివల్ల మన రాష్ట్రానికి అతిపెద్ద నష్టం ఉంది, రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి కరెంట్ ఏంటి, రూపాయి తొంభై పైసలకి నాకు తేవడానికి ఇంకొకడు ఉన్నాడు, పోనీ ఇప్పుడు దాకా ఈ రొల్లంతా చేస్తున్నటువంటి వాళ్ళు ఇదిగో సోన్సో అంబానీ వచ్చి రెండు రూపాయలు పది పైసలకి ఇస్తానన్నాడు, ఏదో రాష్ట్రంలో చెప్పొద్దు, గుజరాత్లోనూ ఇంకోటి అక్కడ ప్రొడక్షన్ పక్కనే ఉంటుంది, ఇక్కడ ఎడారి ఆ పక్కన తయారు చేసిస్తారు.
రాముడు. హ్మ్. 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 అవును. అక్కడ.
ఇంకోటి ఒక రాష్ట్రంలో ఒక రేటుకి ఇచ్చేది అన్ని రాష్ట్రాలకి ఇవ్వాలన్న రూల్ కూడా లేదు.
అవును. హ్మ్.
బేసిక్గా మన రాష్ట్రంలో అంతకుముందు కుదుర్చుకున్న ఒప్పందాలన్నింటిలోకెల్లా కూడా ఇది చీప్గా ఉందా లేదా, సింపుల్ లాజిక్ అది.
అంతే. హ్మ్.
రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల కంటే తక్కువకి ఎవరి నుంచన్నా మనకు కరెంట్ వచ్చిందా?
హ్మ్.
అలా రాకుండా కనుక అంటే ఒకళ్ళు రెండు రూపాయల నలభై రెండు రూపాయల ముప్పై పైసలకి ఇస్తానంటే కూడా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇతను కొన్నాడు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా ఇతను తప్పు చేసినట్టే, అవతలతో కుమ్మక్కయ్యి అదానీతో చేసినట్టే, అందుకోసం డబ్బులు తిన్నట్టే.
హ్మ్. హ్మ్. ఏ హ్మ్.
అయితే అట్లాంటి ఒప్పందం ఏం చూపించట్లేదు కదా వీళ్ళెవరు.
హ్మ్.
బేసిక్గా ఏదో రాష్ట్రంలో జరిగినాయి అని చెప్తున్నారు, ఏదో రాష్ట్రాన్ని కౌంట్ అయ్యద్దు.
అవును. అవును. హ్మ్.
మన రాష్ట్రంలో చంద్రబాబు గారి టైంలోనో లేదా ఇప్పుడైనా, ఇప్పుడు మళ్ళీ వస్తే లెక్క కాదు, ఎందుకు అప్పుడు నాలుగున్నర రూపాయలకు కొంటంటే వాళ్ళు రెండున్నరకు వచ్చింది, రేపు రూపాయిన్నరకి రావచ్చేమో సోలార్ విండ్ పవర్ వెళ్తే.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఒక నిరంతర ప్రాసెస్, ప్రతి దాంట్లో ఒక భూతద్దం వేసి మైక్రోస్కోప్ వేసి చూపెట్టేటటువంటి తత్వం నడుస్తుందండి.
హ్మ్. కానీ ఈ క్యాబినెట్‌లో అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్‌లో ఉంటుందో మరి మిగిలిన రాష్ట్రాల్లో ఉంటుందో తెలియదు కానీ, ఎందుకంటే ఇంతకుముందు ఆ ఈఎస్ఐ స్కామ్ విషయంలో అచ్చెన్నాయుడు గారు కూడా సేమ్ ఇలాంటి సమాధానం చెప్పారు. ఆయన సంతకం పెట్టారు, ఆ సంతకం ఎలా పెట్టానో నాకు తెలియదు, ఎవరో పెట్టి పెట్టమంటే పెట్టాను అనేది. ఇప్పుడేమో ఈయన అసలు నేను సంతకమే పెట్టలేదు, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నాను. అంటే మంత్రులకి శాఖలకు సంబంధించి అంతే పట్టు ఉంటుందా, లేదంటే వీళ్ళు కేవలం ఏదో ఉత్సవ విగ్రహాల్లో ఉంటే మొత్తం పైన ఉన్న వాళ్ళు నడిపించుకొని ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు అలా చేశారు ఎలా చేశారని చెప్పుకునే పరిస్థితి వస్తుందా?
అంటే బేసిక్గా ఒకటి మంత్రులు అనేటటువంటి వాళ్ళకి సహజంగా క్యూరియాసిటీ ఉండాలి, నేర్చుకునేటటువంటి అవగాహన ఉండాలి ఉండాలి.
అంటే ఆ శాఖ మీద పట్టు కూడా ఉండాలేమో.
ఇప్పుడు పయ్యావుల కేశవ్ ఉన్నాడు, అతని ఆర్థిక శాఖకు సంబంధించి ఏదన్నా అడిగితే పాయింట్ చెప్పగలడు.
అవును.
అట్లాంటి కా ఇప్పుడు నాదెళ్ల మనోహర్ని అడగండి, సివిల్ సప్లైస్ సంబంధించి లెక్క వివరంగా చెప్పగలడు. ఆ శాఖ మీద పట్టు ఉండటం అన్నట్టు. ఈవెన్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఆ శాఖకు సంబంధించి అటవీ శాఖ గురించి లెక్క చెప్పమంటే చెప్తున్నాడు. ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
అది కొంతమంది ఏంటంటే అది మనస్ఫూర్తిగా చేస్తారు. మనస్ఫూర్తిగా చేసేవాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. లేదు నేను ఫైల్ మీద సంతకం పెట్టాలని నాకు ఎంత కావాలన్ను, లేదా ఇదో రొటీన్ ప్రాసెస్ నాకు ఆ హోదా కావాలి అంతవరకే అనుకునేటటువంటి వాళ్ళది ఒక రకంగా ఉంటుంది. బేసిక్గా ఇప్పుడు ఏం జరిగినా సరే ఇదే రూట్లో ఉండాలి అన్నది ఏం లేదు. ఫైనల్గా ఇందులో ఏ డెసిషను జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టి, అంటే దీంట్లో ఎలాంటిదంటే కుంభకోణం అనేది ఎప్పుడు రావాలంటే రూపాయి తొంభై పైసలకే పవర్ ఇస్తానని నాకు సో అండ్ సో కంపెనీ వాళ్ళు చెప్పారు, ఆ ప్రపోజల్ నా ఎదురుగుండా ఉంది, కానీ వీళ్ళేమో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి అంటున్నారు, ఈ ప్రపోజల్ నా ముందుకు వచ్చినందువల్ల నేను తిరస్కరిస్తున్నాను, రాష్ట్ర విద్యుత్ అవసరాల రీత్యా ఇంకా పవర్ ప్రొడక్షన్ అవసరం అనేది అయితే ఉంది, దాంట్లో కొంత ఎక్కువకైనా సరే కొనాలి అని అనుకుంటే కనుక అది ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోగలరు, క్యాబినెట్ నిర్ణయం తీసుకోగలదు అని కనుక ఈయన రాసేస్తే, ఆ రాసేసిన దాన్ని బేస్ చేసుకుని క్యాబినెట్లో అప్పుడు తీర్మానం చేస్తే, క్యాబినెట్ తీర్మానం చేస్తే నేరం కాదు.
ఓకే.
క్యాబినెట్ తీర్మానాన్ని గురించి తిరస్కరించే అధికారం కానీ దాని కుంభకోణం అనే అధికారం భారతదేశంలో ఏ వ్యవస్థకి లేదు. క్యాబినెట్ కాకుండా అప్పుడు క్యాబినెట్ కూడా దాన్ని తిరస్కరించు లేదా క్యాబినెట్ పట్టించుకోకుండా నేరుగా ముఖ్యమంత్రి తెప్పించుకుని నా విచక్షణాధికారం ప్రకారం చేస్తున్నాను లేదా డైరెక్ట్గా సంతకం పెట్టేసేసి ఇచ్చాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి శిక్ష గురవుతాడు.
సీఎం టేబుల్కి మించి వెళ్ళిపోతే
ఈ లోపు ఇవన్నీ ఇప్పుడు జరిగేదంతా ఏంటంటే మీడియా ప్రాసిక్యూషన్ అంతే. మీడియా అదే ఆరోపణ చేస్తుంది, అదే బురదేస్తుంది, అదే కథ చెప్తుంది, అదే చేసేస్తుంది. మన దేశానికి సంబంధించిన పారిశ్రామిక కదంటే jagan మీద ద్వేషంతో అదానీని దొంగం చేస్తున్నాం. అదానీ అనేవాడు పెట్టుబడుల కోసం అర్రులు జాచు మనం. కాకపోతే మనకేంటంటే ఇక్కడ సోషల్ ఏది మన కమ్యూనిస్ట్ ఐడియాలజికల్ జర్నలిస్టులు ఛానళ్ళు పేపర్లు నడుపుతున్నారు ఇక్కడ. వాళ్ళకేంటంటే విదేశీ కంపెనీలు అంటే మోజు ఉంటుంది. అదే అది గేట్స్ వస్తేనేమో ఈ దేశానికి ఏదో ఎరగదీసే పొడి చేసేటటువంటి కాన్సెప్ట్ వస్తే, అదే మన అదానీనో అంబానీనో పెడితేనేమో దోచిపెట్టినట్టు. అదొక దిక్కుమాలినటువంటి మనస్తత్వం ఉన్నంత వరకు ఎవరు ఏం చేయలేము దీన్ని.
సెకీ ఒప్పందం విషయంలో తన వరకు రాకుండా తీసుకుంటున్న ముందు జాగ్రత్త బాలినేని ఈ వ్యాఖ్యలు ఇవన్నీ ఫైనల్గా
ఏం లేదండి, అది పేపర్ వాళ్ళు ఈనాడు వాళ్ళు అడిగారు కాబట్టి ఈనాడు వాళ్ళకి సమాధానం చెప్పాడు. దానికి చెవిరెడ్డి అన్నాడు కాబట్టి చెవిరెడ్డి అంటే కడుపు మంట ఆయనకి. ఎందుకు ఏం చెప్పినా అతని పేరేంటి మాగంటికి ఇవ్వకుండా సీటు చెవిరెడ్డికి ఇచ్చారని అప్పటి నుంచి కోపంతోనే ఉన్నాడు. ఇప్పుడు అది కొంచెం తీర్చుకుంటున్నాడు అంతే, తప్పేం లేదు. అది అది అంటే ఆయన ఇంటర్నల్ ఈగో హర్ట్ అయింది, అది మెయిన్ అక్కడ.
అంటే నిజంగా సెకీ దగ్గర నుంచి లంచం తీసుకున్నారంటే రేపు పొద్దున ముందు మరి కేసు పెట్టాల్సింది బాలినేని మీద, jagan మీద.
చట్ట ప్రకారం అందులో ఏ కేసు పెట్టరండి. అమెరికాలో ఉండే కే దాని గురించి ఇండియాలో కేసు పెట్టేంత అమాయకత్వం ఎవరికి ఉండదు. సుప్రీంకోర్టు ఏమైనా ఆర్డర్ వేసి కేసు పెట్టి విచారించమంటే అప్పుడు ఆలోచించాలి ముందు. అది కూడా అమెరికాలో అసలు ఇంతవరకు కేసు దాంట్లో వాళ్ళు కోర్టులో వేశారు ప్రాసిక్యూషన్, వాళ్ళు ముందు అక్కడ వీళ్ళ వీళ్ళు సమాధానం చెప్పుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఏమో ఐదు బేసుల ఆధారంతో చెప్పలా, మూడు సార్లు కలిశారన్నారు, కలిస్తేనే లంచాలు ఇచ్చేసేస్తారు అనుకుంటే అంతకంటే వెరితనం ఏమి ఉండదు.
అవును.
నేను ఫస్ట్ చెప్పినట్టు అదాని అనేవాడు సూట్ కేసులు తెచ్చేవాడు.
అదే కదా.
ఇంకోటి వాళ్ళు ఏం చెప్పారు అందులో బుక్కుల్లో కొన్ని మెన్షన్ చేశారని చెప్పారు. బుక్కుల్లో ఎవడన్నా రాసుకుంటాడు లంచం ఇచ్చేటప్పుడు?
అదే కదా.
కాబట్టి అదంతా ఇది మనం కుంభకోణం అంటే కుంభకోణం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఏదంటే అది.
రేపు చూద్దాం. బాలినేని ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సెకీ ఒప్పందానికి సంబంధించి తనకు తెలియకుండానే క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది, తాను అసలు సంతకం పెట్టలేదు. దానికి చెవిరెడ్డి గారు ఇచ్చిన కౌంటర్. ఓవరాల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్వేచ్ఛ ఇంత దాకా తీసుకొచ్చిందా, లేదంటే బాలినేని కూడా కొత్త రాజకీయం మొదలుపెట్టారా jagan టార్గెట్గా? వేచి చూద్దాం.